శంకరా.
గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామవాఘం నారాయణ ప్రియమనంగ మదాపహారం వారణాసీపురపతి భజ విశ్వనాథం. వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీశ విష్ణుసుర సేవిత పాదపీఠం వామేన విగ్రహరేణ కలత్రవంతం వారణాసీపురపతి భజ విశ్వనాథం. భూతాధిపం భుజగభూషణ భూషితాంగం వ్యాఘ్రాజినాంబరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశభయవర ప్రదశూలపాణిం వారణాసీపురపతి భజ విశ్వనాథం. సీతాసుశోభిత కిరీట విరాజమానం పాలేక్షణర విశోషిత పంచబాణం నాగాధిపారచిత భాసుర కర్ణపూర్ణం వారణాసీపురపతి భజ విశ్వనాథం. పంచాననం ధురితమత్తమతంగజానం నాగాంతకం ధనుజ పొంగ పన్నగా దావానలం మరణశోక జరాటవీనం వారణాసీపురపతి భజ విశ్వనాథం. తేజోమయం సగుణ నిర్గుణమద్వితీయమానందకందమపరాజితమప్రమేయం నాగాత్మకం సకల నిష్కలమాత్మరూపం వారణాసీపురపతి భజ విశ్వనాథం. ఆశాం విహాయ పరిహృత్య పరిశ్య నిందాం పాపైరతించ సునివార్య మనస్సమౌదౌ ఆదాయ హృత్కమల మజ్జగతం పరేశం వారణాసీపుర భజ విశ్వనాథం. రాగాదిదోషరహితం స్వజనానురాగం వైరాగ్య శాంతి నిలయం గిరిజా సహాయం మాధుర్య ధైర్య సుభగం గరళాభిరామం వారణాసీపురపతి భజ విశ్వనాథం. వారణాసీపురపతే స్తవనం శివస్య వ్యాసోక్తమష్టకమిదం పఠతే మనుష్య విద్యాం శ్రియం విపుల సౌఖ్యం మనంతకీర్తం సంప్రాప్య దేహ విలయే లభతే చ మోక్షం. విశ్వనాథాష్టకమిదం యః పఠేచ్చ వసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.